కుమారుడైనటువంటి కుసుమాయుధుడు 1 కాలంలో చూద్దాం. కుసుమాయుధుడు 1. కుసుమాయుధుడు 1 ఈయన గొప్ప పాలకుడు, గుర్తుపెట్టుకోండి. ముదిగొండ చాళుక్యుల్లో గొప్ప పాలకుడు. ఎవరు? రణమర్దుని కుమారుడు. రణమర్దుని కుమారుడు, ముదిగొండ చాళుక్యుల్లో గొప్పవాడు, ముదిగొండ చాళుక్యులలో గొప్ప రాజు, గొప్ప రాజు ఎవరు? కుసుమాయుధుడు 1. అయితే ఇంతకుముందు చెప్పాను కదా, ఇక్కడ ఏంటి అంటే రాష్ట్రకూట రాజ్యంపై దండయాత్ర చేసి కంటి ఆహారాన్ని తిరిగి పొందుతాడు. పొంది మళ్ళా వీళ్ళ దగ్గర పెట్టుకోలేదు. తూర్పు వేంగిలో మొదటి చాళుక్య భీముడు ఉంటే ఆయనకు అలంకరిస్తాడు. అలంకరించి తర్వాత మంచినాడును పొంది, మంచినాడు అనేటువంటి ప్రాంతాన్ని పొంది కలిపి పరిపాలిస్తారు. మంచినాడు అనేటువంటి ప్రాంతాన్ని పొంది కలిపి పరిపాలిస్తారు. వేంగి చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు కలిపి పరిపాలిస్తారు. ఇది కుసుమాయుధుడు 1 చేశాడు. మొదట ఏం చేశాడు ఇతను? మొదట రాష్ట్రకూట రెండవ కృష్ణుణ్ణి ఓడించి, కంటిహారాన్ని తీసుకువచ్చి, కంటిహారాన్ని తెచ్చి ఎవరికి అలంకరిస్తాడు? ముదిగొండ చాళుక్యులకు సామంతులు, ముదిగొండ చాళుక్యులు తూర్పు వేంగి చాళుక్యులకు సామంతులు కదా. మరి తూర్పు వేంగిలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవరున్నారు? మొదటి చాళుక్య భీముడికి అలంకరిస్తాడు. మొదటి చాళుక్య భీముడికి అలంకరిస్తాడు. చాళుక్య భీముడికి అలంకరించి, ఇంకా మా దగ్గర వద్దు అని వాళ్ళకి అలంకరించి మంచినాడు అనేటువంటి ప్రాంతాన్ని పొంది అర్ధరాజ్యం పొందుతాడు అనమాట. పొంది వేంగి చాళుక్యులతో కలిపి పరిపాలిస్తాడు. వేంగి చాళుక్యులతో కలిపి పరిపాలిస్తాడు. ఎవరు? ఈయన కుసుమాయుధుడు 1. ఇక మొదటి చాళుక్య భీముడికి చెప్తాడనమాట. పోతమయ్య అనేటువంటి బ్రాహ్మణుడికి, పోతమయ్య అనేటువంటి బ్రాహ్మణుడికి వేంగి చాళుక్య మొదటి చాళుక్య భీముడికి చెప్పి పోతమయ్య అనేటువంటి బ్రాహ్మణుడికి కూకిపర్రు అనేటువంటి గ్రామాన్ని దానం ఇప్పిస్తాడు. ఎవరు? ఇతడు. సో మొదటి కుసుమాయుధుడు ఎవరి ద్వారా? ఏది చేసినా ఆయన చాళుక్య భీముడికి గౌరవం ఇచ్చి చేశాడు. చాళుక్య భీముని ద్వారా మొదటి చాళుక్య భీముడు, చాళుక్య భీముడు అంటే ఎవరు? మొదటి వేంగి చాళుక్య భీముడి ద్వారా, మొదటి చాళుక్య భీముడి ద్వారా ఏం చేశాడు ఈయన? పోతమయ్య అనే బ్రాహ్మణుడికి, పోతమయ్య అనే బ్రాహ్మణుడికి కూకిపర్రు అనే గ్రామాన్ని దానం చేయిస్తాడు, సో మొత్తానికి ఇట్లా బ్రాహ్మణులను గౌరవించారు ఆ కాలంలో, అట్లా జరిగిందనమాట. చాలా జాగ్రత్తగా చూసుకునేది, వాళ్ళ గ్రామాలు ఇచ్చేది, వాటినే తర్వాత కాలంలో అగ్రహారాలుగా మార్చుకున్నారు. సో ఈ విధంగా ఇట్లా పరిపాలన చేస్తున్నటువంటి టైంలోనే ఇక అత్యంత అద్భుతమైనటువంటి విషయం ఇది. సేమ్ మనం వేములవాడ చాళుక్యుల్లో చదువుకున్నాం, మళ్ళీ ఇక్కడ కూడా చదువుకుంటాం. అయితే ఇతని కుమారుడు ఎవరు? రణమర్దుని కుమారుడు ముదిగొండ చాళుక్యులు గొప్పవాడు. రాష్ట్రకూట రెండవ కృష్ణుడు ఇంతకుముందు ఎత్తుకపోయినాడు కదా, కంఠీహారాన్ని తీసుకువచ్చి మొదటి చాళుక్య భీముడికి అలంకరించి మంచినాడును పొంది కలిపి పరిపాలిస్తాడు. చాళుక్య భీముడి ద్వారా పోతమయ్య అనేటువంటి బ్రాహ్మణుడికి కూకిపర్రు అనేటువంటి గ్రామాన్ని దానం చేస్తాడు. కూకిపర్రు అనే గ్రామాన్ని దానం చేయిస్తాడు. ఇది ఇతని కాలంలో జరిగింది. కానీ అసలు చరిత్ర మొత్తం ఇప్పుడు ఉంటుంది. అసలు చరిత్ర అంటే ఏంటి అని అంటే, రాష్ట్రకూట రెండవ కృష్ణుడు మొదటి చాళుక్య భీముడి పైకి పంపిస్తాడు అనేది మనం ఆల్రెడీ చదువుకున్నాం. ఎక్కడ చదువుకున్నాం? వేములవాడ చాళుక్యుల్లో చదువుకున్నాం. ఇప్పుడు మళ్ళీ దాని గురించి సేమ్ చెప్తాం. రాష్ట్రకూట రెండవ కృష్ణుడు తన సైన్యాధిపతి అయిన కాకతీయ గుండియను, వేములవాడ చాళుక్య సామంతుడైన తన సామంతుడైన వేములవాడ చాళుక్య బద్దెగుణ్ణి, తన సామంతుడైన వేములవాడ చాళుక్య బద్దెగుణ్ణి ఇద్దరిని అంటే గుండియను బద్దెగును వేంగి మీదకి పంపిస్తారు. అప్పుడు మొదటి చాళుక్య భీముడు ఉన్నాడు. వేంగి యుద్ధంలో ఓడిపోయిన మొదటి చాళుక్య భీముడు ఎక్కడికి పారిపోతాడు అంటే పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లాల బార్డర్లో ఉన్న కొలను సరస్సుకు పారిపోతాడు. కొల్లేటి నీటి కోటలో దాక్కొని మొసళ్లను వదిలిపెడతాడు. వదిలిపెడితే ఎవరి మీదకి వదిలిపెడతాడు? బద్దెగుడి మీదకి. వేములవాడ బద్దెగుడిని పంపించాడని చెప్పారు కదా, బద్దెగుడు వెంట పడుతున్నాడు ఆయన వెంబడి. మొదటి చాళుక్య భీముడు వెంట పోతున్నాడు. ఆయన గబగబా ఎక్కడికి కొలను సరస్సులో నుంచి వెళ్ళి నీటి కోటలో దాక్కొని ఆ నీటి కోట నుండి మొసళ్లను వదిలేస్తాడు.
బద్దెగుడి మీదకి. అప్పుడు బద్దెగుడు మొసళ్లను చీల్చి చంపాడని మనకు, చీల్చి చంపి మొదటి చాళుక్య భీముణ్ణి నీటి కోటలో బంధించాడని. బద్దెగుడు ఏం చేశాడు? లోపలికి వెళ్ళి మొదటి చాళుక్య భీముణ్ణి అంటే వేంగి చాళుక్య భీముణ్ణి అక్కడ కట్టేస్తాడు అనమాట, బంధిస్తాడు. బంధించి ఇక వెళ్ళిపోతూ ఉంటారు. అర్థమైందా? ఇది ఇక్కడ వరకు మనం ఫస్ట్ చూద్దాం. ఏంటి అంటే రాష్ట్రకూట రెండవ కృష్ణుడు, రాష్ట్రకూట రెండవ కృష్ణుడు ఏం చేస్తాడు? తన సామంతుడైన ఎవరు? వేములవాడ చాళుక్య బద్దెగుణ్ణి, వేములవాడ చాళుక్య బద్దెగుణ్ణి, వేములవాడ చాళుక్యుల్లో బద్దెగుడు ఉన్నాడు, బద్దెగుణ్ణి తర్వాత తన సైన్యాధిపతి అయిన, తన సర్వ సైన్యాధిపతి అయిన, తన సైన్యాధిపతి అయిన ఎవరు? కాకర్త్య గుండియను. ఎవరిని? కాకర్త్య గుండియను, కాకర్త్య గుండియను, కాకర్త్య గుండియను. ఇద్దరిని ఎక్కడికి? వేంగి చాళుక్య రాజైన మొదటి చాళుక్య భీముడిపైకి దండయాత్ర చేస్తారు, పంపుతాడు. వేంగి చాళుక్య రాజు, వేంగి తూర్పు వేంగి చాళుక్యరాజు, వేంగి చాళుక్యరాజు ఎవరైనా మొదటి చాళుక్య భీముడిపైకి పంపిస్తారు, దండయాత్రకు పంపిస్తారు. మొదటి చాళుక్య భీముడిపైకి దండయాత్రకు పంపిస్తాడు, పంపుతాడు. ఎవరు పంపింది? రాష్ట్రకూట రెండవ కృష్ణుడు. సామంతుడు కదా, బద్దెగుడిని పంపిస్తాడు, తన సైన్యాధిపతి, ఇద్దరు కలిసి వేంగి పైకి వెళ్ళిపోతారు. అప్పుడు వేంగి యుద్ధంలో ఓడిపోయినటువంటి ఎవరు? వేంగి యుద్ధంలో ఓడిపోయిన చాళుక్య భీముడు, వేంగి యుద్ధంలో ఓడిపోయిన, వేంగి యుద్ధంలో చాళుక్య భీముడు ఓడి ఎక్కడ? కొలను సరస్సులో దాక్కుంటాడు. కొలను సరస్సు, కొలను సరస్సు అంటే ఏంటి? కొల్లేటి సరస్సు అన్నట్టు, కొల్లేరు సరస్సు.
కొల్లేరు సరస్సులో దాక్కుంటాడు. ఎవరు? ఇతను. వేంగి యుద్ధంలో చాళుక్య భీముడు ఓడి కొలన్ సరస్సులో దాక్కుంటాడు. దాక్కుంటే అప్పుడు చాళుక్య భీముడు మళ్ళా దాక్కుంటే వెళ్ళిపోతాడు కదా. వెళ్ళిపోయి ఎవరు వెళ్ళిపోతారు అని చెప్పాను? బద్దెగుడు వెళ్ళి కొలన్ సరస్సులో దాక్కుంటాడు. దాక్కుని చాళుక్య భీముడు బద్దెగుడి పైకి మొసళ్లను వదులుతాడు. ఎవరిని వదులుతాడు? మొసళ్లను వదులుతాడు. అయితే బద్దెగుడు మొసళ్లను చీల్చి, బద్దెగుడు ఏం చేస్తాడు? వేములవాడ చాళుక్య సామంతుడైనటువంటి బద్దెగుడు మొసళ్లను చంపి, మొసళ్లను చీల్చి చీల్చి చంపి చీల్చి చాళుక్య భీముని చేరుకుంటాడు. కోటలో ఉన్నాడు కదా, నీటి కోటలో. చాళుక్య భీముని బంధిస్తాడు. చాళుక్య భీముని, మొదటి చాళుక్య భీముని ఏం చేస్తాడు? బంధిస్తాడు. ఇది జరిగింది, ఇక్కడ జరుగుతుంది. మొదటి చాళుక్య భీముడిని కొల్లేరు సరస్సులో బంధించి, బాబు నువ్వు అన్నం ఏది లేకుండా ఇక ఏం లేకుండా ఇట్లా చచ్చిపోతావు నువ్వు చావు అని చెప్పేసి ఆడ వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాడు. బద్దెగుడును కాకతీయ గుండియా తిరుగు టపాలో వస్తూ ఉంటారు. ఇంకా అంటే మొత్తం పోలేదు వాళ్ళు, ఒక దగ్గర సేద తీరుతున్నారు. అంత దూరం కదా పోయింది, ఈ కొస నుంచి ఆ కొస పోయింది. బస్సులు ట్రైన్లు కాదు అప్పట్లో, ఏంటి గుర్రాలు కాబట్టి అలసిపోయిన దగ్గర ఒక దగ్గర సేద తీరుతున్నారు పెరవంగూరు అనేటువంటి ప్రాంతంలో. అయితే ఇప్పుడు కుసుమాయుధుడు ఉన్నాడుగా, మరి సామంతుడు కదా, మొదటి చాళుక్య భీముడికి కంఠ్యహారాన్నే తీసుకుపోయి ఇచ్చినటువంటి వాడు ఇక వదలడా? కుసుమాయుధుడికి తెలియగానే ఈ విషయం అలా వెళ్ళిపోయి కొలన్ సరస్సులో ఉన్నటువంటి మొదటి చాళుక్య భీముడిని విడిపించి యుద్ధానికి వెళ్ళిపోయి పెరవంగూరు యుద్ధంలో ఎవరెవరిని, బద్దెగుణ్ణి తర్వాత కాకతీయ గుండెను చంపేస్తాడు. ఇది మొత్తం జరిగింది. ఇదంతా మనకు మొగలి చెరువు శాసనం ద్వారా కూడా తెలుస్తుంది. ఇదంతా కూడా మనకి ఏ శాసనం ద్వారా తెలుస్తుంది? మొగలి చెరువు శాసనం ద్వారా మనకి తెలుస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ మనం చెప్పినటువంటి విషయం అంతా మొగలి చెరువు శాసనం ద్వారా మనకు తెలుస్తుంది.
సో ఆ విధంగా మనకు మొఘల్ చెరువు శాసనం ద్వారా తెలుస్తుంది. అయితే ఇప్పుడు బంధించాడని చెప్పాం కదా, ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూస్తాం మనం. ఏం చేశాడు తర్వాత? బంధించాడు కదా, బంధించి వెళ్ళిపోయింది. తర్వాత ఆ బంధించి ఏం చేశాడు? బద్దెగుడు తిరుగుటప్ప పెట్టాడు. కుసుమాయుధుడు 1, అప్పుడే ఈ కుసుమాయుధుడు 1 ఏం చేశాడు అంటే చాళుక్య భీముణ్ణి విడిపించాడు. చాళుక్య భీముణ్ణి విడిపించి ఏం చేస్తాడు అంటే చాళుక్య భీముణ్ణి విడిపిస్తాడు. విడిపించి పెరవంగూరు యుద్ధంలో, ఏ యుద్ధంలో? పెరవంగూరు యుద్ధంలో. అది మనం వేములవాడ చాళుక్యుల దాంట్లో కూడా చూసాం కాబట్టి ఇక్కడ మళ్ళీ ఆ పెరవంగూరు యుద్ధం అనేటువంటిది మొత్తం చెప్పాల్సిన అవసరం లేదు. పెరవంగూరు యుద్ధంలో కుసుమాయుధుడు 1 తర్వాత ఇంకొకళ్ళు అంటే మొదటి చాళుక్య భీముడి యొక్క కుమారుడైనటువంటి ఇరుమర్తి గండడు కూడా వస్తాడు. ఆయనకు సహాయంగా మొదటి చాళుక్య భీముడు వాళ్ళ కుమారుడు వస్తాడు, ఇరుమర్తి గండడు కూడా వస్తాడు. ఇద్దరు కలిసి ఎవరు మనకు రాష్ట్రకూట సామంతుడైనటువంటి బద్దెగుడు, తర్వాత అండ్ ఇతనితోటి వచ్చింది కాకర్తీయ గుండియా. సో పెరవంగూరు యుద్ధంలో చాళుక్య భీముడిని విడిపించి కుసుమాయుధుడు 1 ఏం చేస్తాడు అంటే బద్దెగుణ్ణి చంపేస్తాడు, కాకర్తీయ గుండియని చంపేస్తాడు. ఇదే యుద్ధంలో ఇరుమర్తి గండడు వాళ్ళ వల్ల చచ్చిపోయాడు. ఇరుమర్తి గండడు చనిపోవడం వల్లనే తూర్పు వేంగి చాళుక్యరాజు కుమారుడి యొక్క గుర్తు కోసమే, చిన్న మెమరీ కోసమే, అతని యొక్క జ్ఞాపకం కోసమే కట్టినటువంటిది సామర్లకోటలో కొమరారామం. అలాగే పంచారామాలు కడతాడు. సో కుసుమాయుధుడు 1 బద్దెగుణ్ణి కాకర్తీయ గుండియను చంపాడు. ఈ మొత్తం విషయం గురించి మనకు మొఘల్ చెరువు శాసనం కొంత చెప్తుంది, మొఘల్ చెరువు శాసనం కొంచెం చెప్తుంది, కొంచెం కొరవి శాసనం వివరిస్తుంది. ఈ రెండు శాసనాలు ఇతని గురించి వివరిస్తున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. సో అట్లా ఇతని గురించి కుసుమాయుధుడు 1 గురించి మనం ఇది కంప్లీట్గా నేర్చుకున్నాం. ఇక్కడికి చాలా గొప్పవాడుగా ఈయన పరిపాలిస్తాడు అని చెప్పచ్చు. ఇతని తర్వాత ఇతని కుమారుడైనటువంటి గొణగయ్య వస్తాడు. గొణగయ్య, నిరవధ్య అనేటువంటి వాళ్ళ మధ్యన జరిగిన సంఘటన ఏం జరిగింది అనేది తర్వాత చూద్దాం.